మనకు సమాజం ఎంతో ఇచ్చిందని, మనం కూడా ఎంతో కొంత తిరిగివ్వాలని ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ సీఈవో మల్క యశస్వి సూచించారు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్, పల్లవి స్కూల్స్ సహకారంతో పల్లవి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు అవసరమైన స్టేషనరీ, ఇతర వస్తువులను పంపిణీ చేస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమాన్ని మేడ్చల్ జిల్లా మూడుచింతలపల్లి మండలం లక్ష్మాపూర్ జడ్ పి హెచ్ ఎస్ స్కూల్లో శనివారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన తండ్రి మల్కా కొమరయ్య స్ఫూర్తితోనే ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు వివరించారు. రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలను నిర్వహించేందుకు ప్రణాళికలు తయారు చేశామన్నారు. విద్యార్థి దశ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కీలకం అని, ఇప్పుడే ఒక నిర్దిష్ట లక్ష్యాన్ని నిర్దేశించుకుని అందుకు కృషి చేయాలని విద్యార్థులకు సూచించారు. పరీక్షలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయని, ఒత్తిడికి గురి కావద్దన్నారు.
ఈ లోగోలు ఎత్తుకోపో, కాలుకోండి. అన్ని లోగోలు పడతారు.
ఇవాళ మన లక్ష్మాపూర్ విలేజ్ లా మూడుచింతలపల్లి మండల్ మేడ్చల్ ఆ, నియోజకవర్గంలో మేము ప్యాడ్స్ పంచడం జరుగుతుంది. ఇవాళ మోదీ గారిని ప్రతి ఇంటికి తీసుకెళ్లాలని చెప్పి ప్రతి బీజేపీ కార్యకర్త ఎలాగైతే కొట్లాడుతున్నాడో, అలాగే మోడీ గారు మూడోసారి రావాలని అందరం కష్టపడుతున్నాం. దానిలో భాగంగా ఇవాళ మేము మల్కాజ్గిరి పార్లమెంట్ లో ప్రతి స్కూల్లో ఏదైతే ఎగ్జామ్స్ రాబోతున్నాయో దానికోసం అని చెప్పేసి మోడీ గారిది ఒక ప్యాడ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇవాళ మన ఇక్కడ చాలా మంది, ఒక వేల మంది స్టూడెంట్స్ తరలి వచ్చారు. ఇక్కడ అంతా ఇవాళ మేడ్చల్ కవర్ చేస్తూ లాస్ట్ ముప్పై రోజుల నుంచి ప్రోగ్రామ్ చేస్తున్నాము. అండ్ మోదీ గారు మూడోసారి రావాలని చెప్పేసి ప్రోగ్రామ్ చేస్తున్నాం.
అరే.